అర్జీల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించొద్దని, బాధితులకు సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని అధికారులను జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశించారు. నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఎస్పీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. బాధితులతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దీంతో బాధితులు సమస్యల గోడును ఎస్పీకి విన్నవించారు. తమ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని వేడుకున్నారు. వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకు న్యాయం చెయ్యాలని ఎస్పీ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సరే సరే.
చేశాను. అసలు ఎస్ఐ గారు వాళ్ళని అసలు పిలిపించలేదు సార్.
ఏ ఊరు మీది?
రాపూర్ సార్.
ఎక్కడ రాపూర్లో?
కొత్తపేట స్ట్రీట్.
సిఐ గారి దగ్గరికి పోలేదా?
No sir.
సరే, మేము
అంటే నా దగ్గర అయితే ఇప్పటి వరకు 20 lakhs తీసుకున్నారు సార్. అసలు మొత్తం
పోవాలన్నమాట. వాళ్ళు కౌన్సిలింగ్కి వస్తే ముందుకు వస్తే కలిపేదానికి ప్రయత్నం చేస్తారమ్మా, లేకపోతే మీ దగ్గర మొత్తం
నాకు హెరాస్మెంట్ ఎక్కువైపోయింది సార్. నేను ఇంకా నేను పప్పు ఏమైనా చేసుకోవాల్సి వచ్చిందా
అడుగుతారు. నేను మరి వాడు ఎందుకు రాకపోతే నువ్వు మరి కేసు పెట్టాలి. వాడు నువ్వెందుకు తీసుకున్నావు ఇవన్నీ? మీ ఆయన తీసుకోవాల్సింది కదా, నువ్వెందుకు తీసుకున్నావు వాడు లోన్లన్నీ?
చేస్తాను, నాకు కాకపోతే ఎవరికి ఇస్తామని ఇంకా కొట్టాను సార్ నన్ను.
సరే.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.